ఏమనాలి ఒక మాటలో చెప్పాలంటే గతంలో చాలా సందర్భాలలో చాలా మాట్లాడుకున్నాం మనం రాజకీయ వ్యభిచారం అన్నాం రాజకీయాన్ని వ్యభిచారంలా మార్చారని మాట్లాడుకున్నాం దాంతోపాటు చాలా సందర్భాలు చాలా రకాలుగా కూడా తెలంగాణ యావత్తు సమాజం మాట్లాడిన విషయాలు చూసాం ఏదైనా ఒక సందర్భంలో ఏదైనా ఒక అనూహ్యమైన సంఘటన జరిగినప్పుడు ప్రతిస్పంది స్పందించే తీరు కూడా అదే స్థాయిలో ఉంటుంది ఇది మనందరికీ తెలిసిన విషయమే సో ఇప్పుడు నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న ఏదైతే ఒక సంస్థ మీద దాడి జరిగిందో ఏ సంస్థ అయితే పూర్తి స్థాయిలో కూడా తాను పనిచేసిన తీరు ఎలా ఉందో ఒక్కసారి మనం మాట్లాడుకోవాలి నేను స్ట్రైట్గా సుత్తి లేకుండా డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా ఆంధ్ర మీడియా గోబ్యాక్ అనే నినాదం తెలంగాణలో ఎందుకు రావట్లేదు ఆంధ్ర మీడియా గోబ్యాక్ అనే నినాదం తెలంగాణ రాష్ట్ర ఎందుకు రావట్లేదు అనేది ప్ర మొదటి ప్రశ్న ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఆకృత్యాలు ఇవన్నీ ఏవీ కనిపించట్లే కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేటీఆర్ ఏం చేస్తున్నాడు కేటీఆర్ ఏడున్నడు కేసీఆర్ ఏం చేస్తున్నాడు కేసీఆర్ ఏడున్నడు హరీష్ రావు ఏడున్నడు కవిత ఏడున్నది సంతోష్ రావు ఏడున్నాడు ఇంతే బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే టార్గెట్ చేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులను వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా మాట్లాడడం ఏ రాజ్యాంగంలో ఉందండి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తులందరూ కూడా మీడియా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన మీడియా మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డగోలుగా కూడా ఆగం చేస్తూ ఉంటే ఒక్క మాట మాట్లాడరు నేను కొన్ని సాక్ష్యాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తా దీనికి సంబంధించి మీరే చెప్పు తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ నేను అడుగుతున్నా ఈరోజు కేటీఆర్కు సంబంధించి నిన్న ఇష్టానుసారంగా మాట్లాడేళ్ళు ఎవరికి నచ్చినట్టుగా ఎవ్వరికి వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడే ప్రయత్నం జరిగారు అయితే ఈరోజు ఆంధ్ర మీడియా బాగా గగ్గోలు పెడుతున్నది కదా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా అది నాకు అర్థం కావట్లేదు తెలంగాణ ఆంధ్రాల తెలంగాణ ఆంధ్ర మీడియాకు తెలంగాణలో ఏం పనే మేము వచ్చి మీ దగ్గర ఏమన్నా రాజకీయాలు చెప్తున్నావా మీ దగ్గర వచ్చి మేము ఏమైనా చేస్తున్నామనే ఏం చేస్తున్నారో ఒక్కసారి చెప్తారా తెలంగాణ రాష్ట్ర పూర్తి స్థాయిలో నేనే అడుగుతున్నా ఆంధ్ర మీడియాకు తెలంగాణలో ఏం పని అంటున్నా ఆంధ్ర మీడియా ఏం చేసుకున్నది అంటున్నాయి ఈరోజు ఒకసారి గిడ సుషిరా నిన్న ఒక్కొక్కసారి తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తేవడానికి పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత వచ్చిన ఈ ప్రత్యేక రాష్ట్రానికి సంబంధించి ఆంధ్ర పెత్తందారి మీడియా అడ్డగోలుగా ఒక వ్యక్తిని ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా దూషించడం ఎంతవరకు కరెక్ట్ ఇష్టానుసారంగా ఒకసారి చూడండి సరే మన భారత రాజ్యాంగం ప్రకారం మాట్లాడదాం ఆర్టికల్స్ ప్రకారమే మాట్లాడదాం జర్నలిజమే మాట్లాడదాం జర్నలిజం ఈనాటి జర్నలిజం వ్యభిచార జర్నలిజంగా మారిపోయే పరిస్థితులు తీసుకొస్తున్నారు ఒకప్పుడు జర్నలిజం అంటే పూర్తి స్థాయిలో ఏదైనా ఒక అంశాన్ని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత దాన్ని అధ్యయనం చేసి ఆ తర్వాత తెలంగాణ ప్రాంత ప్రజల ముంగట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రజల ముంగట చెప్పే ముచ్చట మనం చూస్తాం కానీ ఈరోజు జర్నలిజానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ పెత్తందారీ వ్యవస్థ తెలంగాణ మీద ఏ విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని తెలంగాణ మీద ఎట్లా దెబ్బ కొట్టాలో అట్లా కొడుతున్నది నేను చాలా క్లారిటీగా చెప్తున్నా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా గో బ్యాక్ తెలంగాణ నుంచి మాకు బావ ప్రకటన లేదా మాకు స్వేచ్ఛ లేదా మీ ఆంధ్రప్రదేశ్లో మీరు కోడిగుడి మీద ఈకల గుడ్డి గుడ్డిగుర్రాల పన్ను దూముకుంటారో అది మీ ఇష్టం కానీ మా తెలంగాణలో ఉండే అర్హత మీకు లేదు ఎందుకంటే మా ప్రాంతంలో ఉంటూ మా వాళ్ళ మీద మీరు టార్గెట్ చేసినప్పుడు ఇక్కడ ఎందుకుంటారేమో నాకు అర్థం కాదు ఒక్కొక్క జర్నలిస్ట్ గురించి మాట్లాడదాం ఒక్కొక్కల జీవితాలు ఏందండి వాళ్ళ వాళ్ళ బతుకులు ఎక్కడి నుండి స్టార్ట్ అయినాయండి వాళ్ళ జీవితాలు ఎన్ని మొదలైనాయండి ఈరోజు వందల కోట్లు ఎన్ని నుండి వచ్చినాయండి ఒకసారి మాట్లాడదాం డైరెక్ట్ మాట్లాడుకుందాం ఈరోజు జర్నలిజం పేరుతోని ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా తన కుటుంబాన్ని తన కుటుంబం లేదా అండి రాజకీయ నాయకులకు కుటుంబాలు ఉండవా వాళ్ళు ఉంటారు కదా నేను ఆఖరికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అంట రెస్పెక్ట్ ఇస్తా ఇప్పుడు వైఆర్టీవీలో పెట్టే తమ్ములు ఎక్కడా కూడా వాళ్ళని వ్యక్తిగతంగా కించపరిచే విధంగా ఉండే రాజకీయాన్ని రాజకీయం లెక్కనే చూస్తున్నాం మరి ఇవేం తమ్ములే ఏ బాబు నిన్నే అడిగేది ఏం తమ్ములు ఇవి ఎవరు ఎవరు పంపిస్తారు నీకు నెల నెల బ్యాగులు ఎవరు పంపిస్తుర్రు ఏంది కథ ఏంది ఎవరు మీది తెలంగాణనే తెలంగాణ నేనా ఆంధ్రప్రదేశా ఏ నిండొత్తానే నీకు పైసలు ఏ ఎట్లా నడుపుతున్నావు నీ సానలు ఈ తమ్ములేంది జర్నలిజం మీద దాడి జర్నలిజం మీద దాడి జర్నలిజం మీద దాడి ఎడ ఎత్తానమే జర్నలిజం ఇట్లా ఊకొని ఆడ పొద్దుగాల ఫోన్ ట్యాంపరింగ్ కు సంబంధించి ఫలానా హీరో ఇక్కడ ఏమున్నది చూడరు నా దగ్గరికి రాకపోతే ఆడియో లీక్ చేస్తా ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్ కాల్ రికార్డులు బయట పెట్టి అంటూ ఎస్ కేటీఆర్ కోసమే హీరోయిన్ వచ్చింది కేసీఆర్ కొంపలో కేసీఆర్ కొంపలో ఏది ట్యాంపరింగ్ కుంపటి ఏంది ఇది ఏమున్నావు ఏం చదువుకున్నావు ఏం కథ ఏం లచ్చను ఏం నుండి వచ్చినవు ఏంది కథ మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ ఉద్యమం అంటే ఏందో తెలుసా పన్నెండు వందల మంది విద్యార్థులు ఎందుకు ఆత్మ బలిదానం చేసుకున్నారో తెలుసా ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చిందో తెలుసా ఏంది ఇదంతా నిన్న నేను లైవ్ పెట్టలేదండి నేను నేను చెప్తున్నా కదా నాకు వ్యక్తిగతంగా చాలా రకాలుగా కేసులైనా కోర్టుల విషయంలో తిరగడం అడ్వకేట్ల విషయంలో తిరగడం వల్ల చాలా ఆలస్యం అవుతున్నది దాంట్లో నేను నిర్మోహమాటంగా చెప్తాను ఎందుకంటే పూర్తి స్థాయిలో నాకున్న సమయం మొత్తం పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టేది తిప్పించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దాంట్లో భాగంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కొన్నా కాబట్టి నిన్న లైవ్ ఎట్టినా నేను ఇప్పుడు అడుగుతున్నా జర్నలిజం ఓకే జర్నలిజం దేనికోసం చేస్తాం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని మనం వివరించే ప్రయత్నం చేస్తాం అంతే కదా ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి మీడియా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన కేసీఆర్ కుటుంబం మీద పడతారు దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలే కనబడతలేవు వీళ్లకు కానీ ఫోన్ ట్యాంపరింగ్ అనేది అది ఎపిసోడ్ అనేది కొనసాగుతుంది విచారణ జరుగుతుంది ఆ విచారణ అది నిజమవుతుందా ఫెయిల్ అవుతుందా ఫేక్ అవుతుందా ఏంటి అనేది అది చూసుకుంటారు అధికారులు చూసుకుంటారు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేది అందుకే వాళ్ళకి జీతాలు ఇచ్చేది ఆ పని ఉన్నది నీకేమైనా జీతాలు ఇస్తాల్లా నీకేమైనా ఉద్యోగం ఇచ్చిలా ఏంది ఈ రోతకత ఏంది మా తెలంగాణ ఈ గబ్బంతేంది నిన్న బీఆర్ఎస్ పార్టీలో వచ్చేళ్ళు దాడి చేసేళ్ళు బద్దలు భాషంగాలు చేసి చేస్తారు ఎందుకు చేయరు వైనాట్ ఒక వ్యక్తిని ఏ విధంగా కించపరిచి మాట్లాడుతాను ఏ విధంగా ఇష్టానుసారంగా తంబులు పెడతావు జర్నలిజం అని ఎట్లా అంటావు నువ్వు దాన్ని ఏ జర్నలిజమా నేను ఇప్పుడు నీకు చూపెడతా ఎట్లెట్ల జర్నలిజం అవుతుందో నాకు చెప్పు జరా ఇది చూడు రండి ఇది జనసేన పార్టీకి సంబంధించండి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఐ రెస్పెక్ట్ పవన్ కళ్యాణ్ నాకు చాలా ఇష్టమైన వ్యక్తి నేను పవన్ కళ్యాణ్ను రెస్పెక్ట్ చేస్తా ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలరా ఈ సాక్షి ఆఫీస్ మీద దాడి జరిగింది జగన్ అమరావతి మహిళల క్షమా పంజాబ్ జగన్ రెడ్డి సాక్షి దిన పత్రిక రెండూ లేకుండా చేస్తామనేది అదొకటి ఎపిసోడ్ నేను చెప్తున్నా కొన్ని సందర్భాలలో చాలా సందర్భాలలో జరిగిన విషయాలు ఇగో ఈరోజు గింత దారుణంగా ఈయన ఎవరు మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు మాజీ మంత్రి తెలంగాణ ఉద్యమకారుడు కేటీఆర్ను పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఇట్లా చేస్తే ఏం చేయాలి చెప్పురు మీరు తెలంగాణ ప్రాంత ప్రజలరా గీసోంటి తమ్ములు పెట్టి గీసోంటి రోత పనులు చేసేటోళ్ళని ఏం చేద్దాం మీరే చెప్పాలి ఆంధ్ర మీడియా గోబ్యాక్ అనే నినాదం రాకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి వస్తుంది అది ఒప్పెనై ఉద్యమం ఎంత తారాస్థాయికి చేరుతుందో అంత తేరుతుంది ఏదైనా చేసేటప్పుడు దానికి ఒకటి ఉంటుంది మనం చేతిలో మీడియా ఉంది కదా మనం ఇష్టానుసారంగా చేద్దామంటే కుదరదు నేను చెప్తున్నా కదా ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ నుండి ఏమైనా మూటలు వస్తున్నాయా మరి ఏంది కథ ఎవరు చేయమంటారు మీ వెనక ఎవరున్నారు ఆ ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్ను పక్కన పెట్టి వీళ్ళ మీద విచారణ చేయాలి అసలు అరే జర్నలిజాన్ని కాపాడమంటున్నాం భౌతిక దాడి జరి ఏది అక్కడ దాడులు జరిగినాయి సరే దాడిని ఖండిద్దాం మరి గీ దీని సంగతి ఏం చేద్దాం సరే జర్నలిజం మీద దాడిని దాన్ని ఖండిద్దాం ఓకేనా మరి ఈ కథ ఏంది దీన్ని ఏం చేద్దాం ఇష్టానుసారంగా ఎట్లా అంటే తెలంగాణలో వీళ్ళకి సమస్యలే కనబడనట్టు నేను ఒకరిని తీసుకొస్తున్నా ఒకసారి చూడురి తెలంగాణ ప్రాంత ప్రజలరా ఎందుకు అంటే ఇగో గిది చూడు రి గిది గిది కనవల్లే కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల్లో స్కాములు చేసింది ఒకటారుండ మొట్టమొదటిది ఏంటి బీఆర్యు ట్యాక్స్ స్కామ్ జరిగింది తర్వాత ఇసుక ఇసుక ఇసుకకు సంబంధించిన స్కామ్ రైస్ స్కామ్ యాష్ స్కామ్ నకిలీ మద్యం స్కామ్ తర్వాత ఆర్టీసీ టికెట్ కాంట్రాక్ట్ స్కామ్ జరిగింది స్వచ్ఛ బయో స్కామ్ జరిగింది సోదా కాంట్రాక్ట్ స్కామ్ జరిగింది నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్ట్ స్కామ్ జరిగింది అమృత్ టెండర్ల స్కామ్ జరిగింది యంగ్ ఇండియా స్కూల్ స్కామ్ జరిగింది లియోనియా రీసార్ట్ స్కామ్ జరిగింది మిస్ స్కామ్ జరిగింది గ్రూప్ వన్ పోస్ట్ల స్కామ్ జరిగింది ఎస్జిటి నియామకాలలో స్కామ్ జరిగింది మూసీ డెవలప్మెంట్ల స్కామ్ జరిగింది రాజన్న కొడల దగ్గర స్కామ్ జరిగింది ఫోర్త్ సిటీ స్కామ్ జరిగింది ఇక గివన్ పెట్టి ఇక పూర్తి స్థాయిలో మాది జర్నలిజం మాది ఏం జర్నలిజం అన్న ఏం చెప్తున్నారు ఏం చేస్తున్నారు తెలంగాణ సమాజాన్ని తెలంగాణ సమాజాన్ని ఏం చెప్తున్నారు ఏం కథ అది ఇది కరెక్టేనా ఇది ఎంతవరకు కరెక్టు మనం జర్నలిజంలో ఉన్నప్పుడు దానికి ఓ పేరు పెట్టినప్పుడు దాని విలువలన్న కాపాడుకోవాలి కదా ఇప్పుడు నిన్న మీరేంది పుసుకు పసుకున్న మీ ఇష్టం ఉన్నట్టు తమ్లేన్స్ పెట్టారు అచ్చి దాడి జరిగాయి ఎవరికి నష్టం వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు బాయ్ వాళ్ళదేమున్నది కేసులు వాళ్ళకి అలవాటు తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసులు జరగలే అనుకుంటారు ఈ తెలంగాణ బిడ్డలు కేసులకు భయపడతారా ఈ తెలంగాణ బిడ్డలు ప్రా ఏది పానం మీద ఏదైనా ఏది సాధ సావుకేమైనా భయపడతారనుకుంటురా తెలంగాణ పౌరుషం తెలంగాణ కథ ఏందో తెలుసా తెలంగాణ బిడ్డల యొక్క ఏంది పూర్తి స్థాయిలో వాళ్ళ పోరాట పటిమేందో తెలుసా మీ ఇష్టానుసారంగా మీరు తమ్ములు పెడతారు ఫోన్ ట్యాంపరింగ్ అది ఏదైనా ఒక కేసు విచారణ జరిగినప్పుడు దాని పూర్తి స్థాయిలో విచారణ అయిపోయిన తర్వాత అధికారులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత సాక్ష్యాధారాలతో సహా మీడియాకి ఇచ్చినప్పుడు అప్పుడు మాట్లాడితే ఒక అందం అద్భుతం అదే ఓ పక్కన విచారణ జరుగుతోంది దాన్ని పట్టుకొని పూర్తి స్థాయిలో ఓ ఓ ఓ ఓ అని ఉర్రవైతుంది ఇక ఏం చెప్పాలి మళ్ళీ దానికి తమ్ములు మరి తమ్ములు డైరెక్టు మరి మీ ఎనుకున్న బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చే వాళ్ళే ఇస్తారలా లేకపోతే మీరే పెడతారా కూడా నాకు అర్థమవుతుంది అంత దారుణంగా ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది మరి ఇవన్నీ కళ్ళకు కనబడలే గాయనకు తెలంగాణలో మొత్తం పద్దెనిమిది స్కాములు జరిగింది దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పు దీని గురించి మాట్లాడు అరే హైడ్రా జరిగినప్పుడు ఎక్కడున్నారండి మూసీ జరిగినప్పుడు ఎక్కడ ఉన్నారండి గిరిజన గిరిజనుల మీద దాడులు జరిగినప్పుడు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారండి దాంతోపాటు రామన్నపేట సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి దాడులు జరిగినప్పుడు ఎక్కడ ఉన్నారండి దాంతోపాటు లగచర్ల ఘటన జరిగినప్పుడు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారండి దాంతోపాటు జర్నలిస్టుల మీద దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారండి మాలాంటోళ్ల మీద కేసులు పెట్టినప్పుడు వీళ్ళంతా ఎక్కడ ఉన్నారండి వ్యక్తిగత దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారండి వీళ్ళంతా తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా బొచ్చడు స్కాములు జరుగుతున్నాయి కదా దాదాపుగా నా దగ్గర పద్దెనిమిది రకాల స్కాములు ఉన్నాయి ఈ స్కాముల మీద ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పురి జర్నలిజం పూర్తి స్థాయిలో చేయాలనుకుంటారు కదా దీని గురించి చేయమని చెప్పురి దీన్ని పక్కన పెట్టి ఏదో ఏదో రో ఏంది పూర్తి స్థాయిలో ఆగమాగం చేసే పని ఏందని నాకు అర్థం కాదు తెలంగాణ ప్రాంత ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు అరే మీ ఇష్టానుసారంగా ఏ నుండి వస్తారండి ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేను అంట ఏం చేస్తారు మీరు ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేను బరాబర్ అంట బాజాప్తు అంట నా తెలంగాణ గడ్డ మీద నిలబడి అంటున్నా గో బ్యాక్ అంట ఆంధ్రప్రదేశ్ మీడియా ఏం పని మీకు ఇడ మా తెలంగాణగా బనకచెర్ల ప్రాజెక్టు వేల కోట్లు కేంద్రం నుండి వస్తున్నాయి మరి తెలంగాణ రాష్ట్రానికి ఏమి ఇవ్వలే అని మీరు ఎందుకు అడుగుతలేరు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పూర్తి స్థాయిలో బట్టగాల్సి మీదేస్తారు మరి మీరు ఏం చేస్తున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు రాక రైతు బీమా లేక రైతుకు సంబంధించిన పెట్టుబడి సాయం అందుతలేదు ఏం చేస్తున్నారు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నాలుగు వందల ఇరవై హామీల గురించి ఏం మాట్లాడుతున్నారు విద్యా సంవత్సరం ప్రారంభమైంది కనీసం అక్కడ పూర్తి స్థాయిలో కూడా పిల్లలకు పాఠాలు చెప్పే పంతులు లేరు దాంతోపాటు సరిగ్గా ఏంది స్కూళ్ళల్లో ఎక్కువమెంట్ లేదు ఏం మాట్లా మరి మీరంతా ఏం చేస్తున్నారు ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు విద్యాశాఖ మంత్రి లేడు ఏం చేస్తున్నారు మీరంతా మా ముఖ్యమంత్రి సెక్రటరియట్కి వస్తలేరు మీరు అంతేం చేస్తున్నారు మా ముఖ్యమంత్రి ప్రజల్ని కలుస్తలేరు మీరు అంతేం చేస్తున్నారు దీని గురించి స్పందించాలి కదా రోతరాతలు అన్ని మళ్ళీ దాంతోపాటు మా నిరుద్యోగులు రోడ్ల మీద ఏంది మనం అన్నమో రామచంద్ర అన్నట్టు వాళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్లు ఏమని అడుగుతున్నారు దాని గురించి ఏం మాట్లాడతలేరు జాబ్ క్యాలెండర్ ఏమైంది ఇరవై నాలుగు గంటలు కేటీఆర్ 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 ఏం కేటీఆర్నే ఏమన్నా లవ్ చేత్తాల్ అయింది అంత తేడా మీరు ఏమన్నా మీరు ఊకే కేటీఆర్ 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 లేకుండా వార్త ఉండదు కేటీఆర్ లేకుండా అసలు ఈ తెలంగాణలో రాజకీయాలే చేయరా మీరు అరే ఏందండి ఇది అన్యాయం అది కేటీఆర్నన్నా రేవంత్ రెడ్డినన్నా కిషన్ రెడ్డినన్నా లేకపోతే ప్రధాని నరేంద్ర మోడీ నన్న ఎవరినన్నా తప్పు తప్పే నారా చంద్రబాబు నాయుడు అన్నా పవన్ కళ్యాణ్ అన్నా జగన్ అన్నా ఎవరినన్నా వ్యక్తిగతంగా దూషణలు దేనికండి ఈ సమాజానికి ఏం ఏం చెప్పదలుచుకున్నారు జర్నలిజం అంటే ప్రభుత్వాన్ని భజన చేయడం కాదు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం వాళ్ళు చేసే తప్పులను చెప్పాలి అలా అని వాళ్ళు చెప్పే మంచి కూడా చెప్పాలి ఇన్ని స్కాములు కనబడతలే వాట ఇక మొత్తం ఆగమాగమాగమే ఎవరా బాబు ఏ నుండి వచ్చినావు నువ్వు అసలు తెలంగాణనే నాది ఈ తెలంగాణ రాష్ట్రం మీద నేను చెప్తున్నా బరిగీచి చెప్తున్నా ఈ తెలంగాణ పొలిమే పొలిమేరలో ఉండి నా తెలంగాణ ప్రజల మీద నా తెలంగాణ రాష్ట్రం మీద కనుక గిట్ల అడ్డమైన కూతలు గుర్తే బద్దలు బాసింగాలు చేపిస్తాం అనుకుంటుర్రేమో ఎవడైనా సరే ఎంత టోడైనా సరే మేము మళ్ళా మళ్ళీ చెప్తున్నాం ఎందుకంటే ఇది ఈ రోజుతో ముగింపు వలకాలిగా రేవంత్ రెడ్డి జోలికి వచ్చినా బద్దల్ బాసింగాలు చేస్తాం లేకపోతే కేసీఆర్ జోలికి వచ్చినా గంతే ఎవ్వరి జోలికి వచ్చినా గంతే వ్యక్తిగతంగా పోవడానికి ఏ హక్కులు ఉన్నాయి మీకు అరే మీకు ఎవరన్నా చెప్పిల్లా వాళ్ళు ఏమన్నా నోటీసులు ఇచ్చిలా ఇగో ఇందులో ఫలానా కేటీఆర్ కేటీఆర్ ఏంది కేటీఆర్ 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 ఏంది లవ్ చేస్తున్నారా మరి అదన్నే చెప్పు రే మేము చెప్తాం ఇరవై నాలుగు గంటలు కేటీఆర్ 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 ఇంత దారుణంగా ఇంత వాళ్ళగారా ఇంత ఘోరంగా ఏంది ఇదంతా నిన్న నేను కేసు నా వ్యక్తిగతంగా ఏంది మన మీద పెట్టిన కేసుల విషయంలో నేను తిరుగుతుండే నిన్న సమయం లేక నేను లైవ్ ఇట్లా ఏంది కథ ఇన్ని స్కాములు జరుగుతున్నాయి తెలంగాణ వీటన్నింటిని పక్కన పెట్టి కేటీఆర్ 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 ఏమున్నది కేటీఆర్ ఏం అనుకుంటారు ఇప్పుడు కేటీఆర్కు వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా వాళ్ళ భార్య పిల్లలు ఆయన వాళ్ళకు మాలు మన లెక్క మనసులే కదా వాళ్ళకు ఉంటాయి కదా వాళ్ళకు బాధ ఉంటుంది కదా ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు ఎవరండి శుద్ధ పూస నాకు అర్థం కావట్లేదు ఎవరు శుద్ధ పూస నాకు చెప్పు ఎవరు శుద్ధ పూస పేరు పేరుదిద్దాం ఈ తెలంగాణలో ఎవరు శుద్ధ పూసనో నేను ఒకసారి లెక్క పెట్టుకుందాం మనం మేధావులు అని చెప్పి నెల నెల బాగుల కోసం ఆరాటపడే దొంగ మేధావులను శుద్ధపూసలందామా నా చేతిలో అధికారం ఉంది నేను ఏమైనా చేయగలను అని చెప్పేసి రాజకీయ నాయకులు చేసే వాళ్ళను శుద్ధ పూసందామా జర్నలిజం పేరుతోనే ఒక వ్యక్తిని అకారణంగా ఇష్టానుసారంగా ఇబ్బంది పెడుతున్న వీళ్ళను శుద్ధ పూసలు అందామా ఎవరిని శుద్ధ పూసలందాం ఇది కరెక్టా మీరే ఒకసారి ఆలోచించాలి నేనేమంటున్నానంటే ఇప్పుడు నా దగ్గరికి ఇంకొక వీడియో కూడా వచ్చింది అంటే నేను నేను ప్లే చేయదలుచుకోలే వాళ్ళ పేర్లు మాట్లాడదాల్చుకోలే వాళ్ళ గురించి నేను మాట్లాడదాల్చుకో నేను ఏమంటున్నానంటే నా తెలంగాణ రాష్ట్రం జోలికి వచ్చినా ఇక్కడ అస్తిత్వం జోలికి వచ్చినా ఈ తెలంగాణ మీద దాడి చేసినా ఏది చేసినా మాత్రం దానికి వెయ్యి రేట్ల మెరుపు వేగంతో మిసైళ్ళ కంటే రా వేగంతో మాత్రం దానికి చర్య అయితే ఖచ్చితంగా ఉంటుంది మా ముఖ్యమంత్రి జోలికి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి మీడియా వచ్చినా గట్లనే ఉంటుంది విపక్షాల జోలికి వచ్చినా గట్లనే ఉంటుంది మా తెలంగాణ బిడ్డల జోలికి రాకుండా మీరు ఏమన్నా చేసుకోరు కానీ ఈ తెలంగాణ నుంచి ఆంధ్ర మీడియా గో బ్యాక్ అనే నినాదం రావాలి ఆంధ్ర మీడియా గోబ్యాక్ అనే నినాదం రాకపోతే మనం ఇబ్బంది పెడతామండి ఈరోజు ఆంధ్రప్రదేశ్కు కృష్ణా జలాల నుంచి దాంతోపాటు నాగార్జున సాగర్ కింద తూమ్ పొక్కబెట్టి మరి నీళ్ళు ఎట్లా తీసుకుపోతున్నారు ఈరోజు బనకచెల్ల ప్రాజెక్టు కోసం మనల్ని ఎట్లా ఆగం చేస్తున్నారు మన గోదావరి జలాల మిగులు వాటా ఎంత మనకి ఈ రాష్ట్రానికి సంబంధించి కాంట్రాక్ట్లను ఎంత ఇబ్బంది పెడుతున్నారు ఇవన్నీ మాట్లాడాలి ఇక ఇంకొక విషయం ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా అయినా అది బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అయినా బీజేపీ సోషల్ మీడియా కాస్త మనం క్రమశిక్షణతోనే ఉండాలి అంటే వ్యక్తిగత టార్గెట్ అసలదు వ్యక్తిగత టార్గెట్ పోతే అది ఎంత దూరం పోతుందో అంటే ఊహించలేను నేను చెప్తున్నా కదా ఏమన్నా అంటే ఈ తంబులు పెట్టి అరే ఏం భయ నాకు అర్థమైతే లేదు నేను మీకు అంతగానో ఏంది అంటే పూర్తి స్థాయిలో చెప్పమంటే నేనే చెప్తా కదా మరి కేటీఆర్తోనేమన్నా పూర్తిగా మీరు గింతదారుణంగా గింత గింత గింతగుర ఆడపిల్లలు అండి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫోటోలు వేసి ఏంది ఆ ఫేస్లో ఏర్పడతలేవో ఎవరో వాళ్ళు ఇంత దారుణమా అండి ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది అంటారు ఆధారాలు మీ దగ్గర ఏమన్న ఉన్నాయా ఆధారాలు మీకు ఏమైనా ఇచ్చిర్రా మీ ఇష్టానుసారంగా మీరు ఎట్లా మాట్లాడతారు ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఎట్లా చేస్తారు ఈ తమ్ళన్లో కేటీఆర్ ఫోటో వేసి వాళ్ళ ఫోటోలు ఎట్లా వేస్తారు మీరు ఎవరు అసలు మీకు ఏ హక్కులు ఉన్నాయి నేను చెప్తున్నా కదా ఇది వైఆర్టీవీ స్టూడియో అండి నేను తెలంగాణ బిడ్డను ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణాలు పోయినా పర్వాలేదని తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసిన బిడ్డను ఈరోజు నా తెలంగాణ మీద ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మా ముఖ చిత్రాలను చూపించకుండా మా తెలంగాణ ఉద్యమాన్ని కించపరుస్తూ మా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాకుండా అడ్డుకున్న ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా గోబ్యాక్ అనే నినాదం తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడుకాల్సిందే అరే ఇంత అడ్డగోలుగా పెట్టేసి మనం మనం మనసులమండి ఇష్టానుసారంగా పెట్టడానికి ఎవరు ఓ దాడి జరిపోయింది అక్కడికి మా మినిస్టర్లు పోతారు మా సీఎం ఎట్లా పోతావు ఎందుకు పోతావా నాకు అర్థం కాదు నిన్ను గెలిపించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడే కదా మిస్టర్ మినిస్టర్ గారు మిమ్మల్ని గెలిపించిన ప్రజల దగ్గరికి పోర్రి మీ నియోజకవర్గాలలో పోయి మీ ఆరు గ్యారెంటీల కథ ఏందో అడుగుర్రీ ఆ ఆంధ్రప్రదేశ్ పెత్తందారి మీడియా మన తెలంగాణ బిడ్డల మీద మన మీద వ్యక్తిగతంగా దారుణంగా ట్రోల్ చేస్తూ ఉంటే మానవత్వం అనిపిస్తలేదా మన ఇంట్లో మనకు పిల్లలు ఉన్నారు కదా రేపు భవిష్యత్తులో మన మీదకి కూడా ఇలాంటి పరిణామాలు ఆరోపణలు వస్తే ఏంటి పరిస్థితి వాళ్ళ దగ్గర పోయి పరామర్శ ఏంది నువ్వు పరామర్శించేది వాళ్ళు పెట్టిన రోత పనులేంది మళ్ళా ఈ ఓడి ఈ ఆంధ్రప్రదేశ్ మీడియా మనకేందుక అరే వాళ్ళ వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ దాడి జరిగిందా ఏం వ్యక్తిగతంగా చేస్తావా ఎవరి నువ్వు చేయడానికి ఫోన్ ట్యాంపరింగ్ ఒకటే ఉన్నదా ఫోన్ ట్యాంపరింగ్ ఒకటే ఉన్నదా దా నా దగ్గర ఉన్నాయి నేను వైఆర్ టీవీ రంజిత నేను ఇస్తుందా నీకు ఇగో నేను చెప్తాను కదా నేను ఇస్తదా ఇగో గీ కథ ఏందో చూసు ఇగో గీ గీది చూడు నా దగ్గర పద్దెనిమిది స్కాములు ఉన్నాయి దీని గురించి మాట్లాడతారా పద్దెనిమిది స్కాములు ఉన్నాయి అరే నా దగ్గరికి వచ్చిన నేనే చెప్తున్నా నా దగ్గరకు వచ్చిన పెన్ డ్రైవ్ను ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు మంత్రులు వాళ్ళ వీడియోలు బయట పెడితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూలిపోయేది ఒక మానవత్వంతోనే ఒక మనిషిగా ఒక రైతు బిడ్డగా ఒక ఉద్యమకారుడిగా ఈ గడ్డ కోసం దాన్ని డిలేట్ చేసిన అలాంటివి మనం చేయొద్దు అని నేను బయట పెడితే నీకు దాన్ని బ్లాక్మెయిల్ చేసిన తక్కువలో తక్కువ యాభై వచ్చు నేను చెప్తున్నా తక్కువలో తక్కువ యాభై కోట్ల వచ్చు అంత డేంజరస్ ఉన్నా డిలేట్ చేసినాం మేము అది ఘోరమైన తప్పు నీకు తెలుసా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పటికీ అవన్నీ నా దగ్గర ఉన్నప్పటికీ నేను డిలేట్ చేసినా ఇది వ్యక్తిగతంగా ఎవరి జోలికి వెళ్ళొద్దు మనం వ్యక్తిగతంగా ఏమన్నా చేసుకొని భావి మనకెందుకు అలాంటి కేటీఆర్ మీద కేటీఆర్కు స్థాయిలో అదే తమ్ంట్ పెడుతున్నారు కదా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పెన్ డ్రైవ్ నా దగ్గర ఉంటే దాన్ని చాలామంది చాలామంది అడిగారు నేను ప్లే చేయన్న ప్లే చే మా ఆఫీస్లో అన్నా ఇది ఒక్కటి ప్లే చేయన్న ఈ ప్రభుత్వం పడిపోతుంది అన్న అన్నా ఒక్కటి ప్లే చేయన్న ప్రజలందరూ ఆగమవుతున్నారన్న నేను అందరి ముంగట కంట్రోల్ ఆల్ డిలేట్గా వచ్చిన ఎందుకు వచ్చినా అరే ఇష్టానుసారంగా రోత రాతలు ఏంది ఏం చెప్పదలుచుకున్నారు మీ తెలంగాణ రాష్ట్రానికి మీ తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు మా దగ్గర కొందరు గబ్బుగాలు ఉన్నారు ఆ గబ్బుగాల వల్లనే ఈ గబ్బంతా వాళ్ళ సంఖలు నాకుతరిపోయి వాళ్ళు ఇచ్చే తాయిలాలకు ఆశపడి ఈరోజు మా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అని నేను ఎందుకన్నారు అరే భయ్ నేను మళ్ళీ చెప్తున్నా తెలంగాణ మీడియా ఎక్కడ ఉన్నదో ఒకసారి చూడురి డిజిటల్ ప్లాట్ఫామ్ తప్ప మనకు శాటిలైట్ లేవు ఒకటి రెండు మూడు మినహా నేను చెప్తున్నా కదా ఈ రోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మీడియా మొత్తం వాళ్ళకు పెత్తందారి వ్యవస్థ ఏంది ఆంధ్రప్రదేశ్ నుండి బ్యాగులు వస్తానట్టున్నాయి వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తారు నిన్న చూసినప్పుడు నా ఒంట్లో ఉన్న రక్తం ఎట్లా అంటే తెలుసా సర్ర సర్రమని గాలింది నేను అసలు అదంతా ఎందుకు జరిగింది ఏం జరిగింది నేను కోర్టు కేసు చాలా సీరియస్గా ఎందుకంటే నోటీసులు అవన్నీ చదువుకుంటా నేనున్న అయితే సాయంత్రం రాగానే అంటున్నాను సార్ ఇంత జరిగిందా ఏందని మొత్తం తిరిగి ఆ తమ్లేని చూసిన తర్వాత ఒళ్ళు నిన్న రక్తం సలసలసల మరిగింది అరే బై వీడు ఆంధ్రోడా తెలంగాణ ఎవర్రా బై వీళ్ళంతా అని మీ మేము డిస్కషన్ చేసుకునే కాడికి వచ్చింది నువ్వు జర్నలిజం చేస్తే ప్రజల ప్రాణాలను కాపాడు ప్రజల కోసం పందే నేనే నీ దగ్గరకు వస్తాను నీకేమైనా అయితే నీ ప్రాణానికి మేమే అడ్డేస్తాం మా తెలంగాణ బిడ్డలు అడ్డేస్తాం కానీ వ్యక్తిగతంగా సరే ఇలా కేటీఆర్ని అన్నావు నీకు నేను కాస్త వెనక్కి పోదాం కాస్త వెనక్కి పోదాం కాస్త వెనక్కి పోయి మీ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించిన మీడియాలో గతంలో ఒక స్త్రీకి సంబంధించి కూర్చోబెట్టి డివైడ్ చేసి పాపం ఇప్పుడు తెలంగాణలో తను అవన్నీ తీసుకొస్తావా పేరు గుర్తుందా డిజిటల్ ప్లాట్ఫామ్లో పూర్తి స్థాయిలో దాడులు చాలా చోట్ల జరిగినాయి కదా ఏం సమాధానం చెప్తారు ఆంధ్రప్రదేశ్ మీడియా గో బ్యాక్ అనే స్లోగన్ నేను వైఆర్టీవీ నుండి ఇస్తాను ఏం చేస్తారు ఎందుకు మా కాడ మీరు అందరు ఎందుకు మా తెలంగాణ మీద మీరు దెబ్బ కొడుతున్నారు ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగే వాస్తవాలను మీరు చెప్పట్లేదు లగచెర్ల గంత పెద్ద ఇష్యూ ఎక్కడ చూపెట్టరు లగచెర్ల ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక రకంగా చెప్పాలంటే మనిషి బ్రతికి ఉండంగానే సంపేసిర్రు హైదరాబాదితులు ఎంత కష్టం వచ్చింది ఏంది హైదరాబాదితులది వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇప్పుడు మీకు సిట్ోళ్ళు వచ్చి సిట్టు విచారణకు మొత్తం హాజరైన వాళ్ళందరూ వచ్చి సిట్టు విచారణ అధికారులందరూ వచ్చి అక్కడ కూర్చొని మీ దగ్గర కూర్చొని జరిగింది మీరు గిట్ల గిట్ల చెప్పురని చెప్పిర్రా ఏం తమ్లేంలే విరోధ తం లేని బద్దల్ బాష్యంగాలు చేయాలి నేను చెప్తున్నా ప్ర తెలంగాణ ప్రతి బిడ్డకు చెప్తున్నా మన తెలంగాణ రాష్ట్రం జోలికి ఎవ్వడొచ్చినా వాన్ని బరిగీసి కూర్చోబెట్టుర్రి అరే ఏంది పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్న ఈ తెలంగాణ గడ్డ ఇది ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎంత కష్టపడ్డమో ఎంత పురిటి నొప్పులు అనుభవించినమో ఇక్కడ బిడ్డలకే తెలిసి ఒక జనరేషన్ మొత్తం జీవితాలు ఆగిపోయింది నా మిత్రులు నూట ఎనిమిది మంది జీవితాలు ఆగమైపోయింది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎందుకు ఒక జనరేషన్ పోయింది భావి ఏం చేయాలి ఉద్యోగాలు రావు ఏజ్లు అయిపోయినాయి ఒంటి మీద మొత్తం దెబ్బలు గట్టిగా జనం అంతే ఒళ్ళు మొత్తం పుండు పుండు అయిపోతుంది ఆర్థికంగా లేదు చేయడానికి ఏమీ లేని పరిస్థితులలో నిస్స తెలంగాణ ఉద్యమకారుడు అనే పేరు చెప్పుకొని చెప్పుకోవడానికి కూడా నామూషిగా భయపడుతున్నాం నిజాన్ని చెప్తున్నది మేము ఈ రాష్ట్రం దేవడానికి పడ్డది అంతా ఇంత కాదు నువ్వు కేటీఆర్ టార్ కేటీఆర్ ఏం చేసిండు హైటెక్ సిటీ మీ తాత ముత్తాత డెవలప్ చేసిండా హైదరాబాద్ బ్రాండ్ మీ తాత ముత్తాత చేసిండా గాడ ఒక్క ఒక్క బిల్డింగ్ అయితే మొత్తం చంద్రబాబు చేసిండు అంటే ఇవాళ హైదరాబాదును ఇంత హైలైట్ చేసిండు ఈ ప్రత్యేకతంగా ఈ రాష్ట్రం కోసం హైదరాబాదునుతో పాటు హైదరాబాద్ పక్కనుండే మిగతా జిల్లాలను ఎందుకు చేయలే మరి బాగా మాట్లాడతారు కదా మీరు మా తెలంగాణ నీళ్ళు దొంగలెక్కెత్తుకపోతా అన్ని ఎత్తుక మా దగ్గర ఉండే కొంత గబ్బుగాలు చేయట్టి గబ్బంత మాకు మావులు సక్క ఉంటే ఇదంతా కాకపోవు ఇంటి దొంగని ఈశ్వరుడు అయినా అంటాడు కదా గట్లనే ఉన్నది ఈడ కథ నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్న బీఆర్ఎస్ పార్టీ అధినేత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా రేవంత్ రెడ్డి మా రేవంత్ రెడ్డి మా బిడ్డర మా తెలంగాణ బిడ్డ బీజేపీకి సంబంధించిన ఈటల రాజేందర్ అయినా లేకపోతే కిషన్ రెడ్డి అయినా లక్ష్మణ్ అయినా బండి సంజయ్ అయినా అరవింద్ అయినా ఎవరైనా బీఆర్ఎస్ పార్టీల కీలక నేతలైనా ఎవరు కేటీఆర్ హరీష్ రావు కవిత సంతోష్ అయినా కేసీఆర్ అయినా ఎవ్వర జోలికి వచ్చినా ఏ పార్టీలు మా తెలంగాణ బిడ్డల జోలికి వస్తే ఘోరంగా ఉంటుంది ఈ ఆంధ్ర మీడియాకు మేము మళ్ళా చెప్తున్నా మేము మా కష్టం ఏందో మా తెలంగాణ ప్రాంత బిడ్డలో తెలుసు ఇక్కడ పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం తెలుసు మీరు కనుక ఇదే రిపీట్ చేసేలా అనుకో మేము కూడా చాలా ఉంటాయి డైరెక్టే చెప్తున్నా కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు ఏదైనా పెట్టుకోరు మాకేం సంబంధం లేదు మా తెలంగాణ జోలికి రాకూర్రి మీరు మీ పని మీరు చేసుకోర్రి ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఆంధ్ర మీడియా గోబ్యాక్ అంతే ఇక్కడ మాకు అవసరం లేదు ఈ తెలంగాణలో ఆంధ్ర మీడియానే ఉన్నది ఎక్కువ తెలంగాణ మీడియా లేకనే కష్టాలన్నీ పూర్తి స్థాయిలో కూడా మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటంటే గట్ల ఒక్కసారి మనం మానవత్వంతోనే మనిషిగా ఆలోచిద్దాం మనిషి అన్న వాడేవాడన్నా అట్లా పెడతాడా అండి నిషన్న వాడు నేను చూపెట్టలేకనే వేరే వేసిన మనిషన్న వాడు ఎవడైనా గట్ల పెడతాడా అరే కేసు విచారణ జరుగుతుంది భై జరగని వాస్తవాలు తెలుస్తాయి కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాంపరింగ్ చేయలేదని ఎక్కడన్నా ఉన్నదా ఏ ప్రభుత్వం అయినా తన యొక్క ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తారు బై చేయలేదని ఉన్నదా ట్యాంపరింగ్ తో ప్రభుత్వాలు కూడిపోయిన ఘటనలు కూడా కోకొలాలు ఉన్నాయి అది బయటికి రాని ఎందుకు అంత ఆవేశం ఎందుకు ఇప్పుడే వ్యక్తిగతంగా ఇంకొకడు వాడు మాట్లాడతాడు ఆడు తాయి మాట్లాడతాడు తా మాట్లాడతాడు అయితే ఇంక ఇంకో రెండు అడుగులు ఎక్కువనే ఎత్తాడు ఇన్ని రోజులు ఓపిక పట్టినాం ఇక ఓపికబట్టే శక్తి కూడా లేదు మా దగ్గర మా తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేద్దాం మా తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేద్దాం ఏంది అంటే ఒకడు అంటే ఓర్వలేడు అంటారు చూడు ఆ ఓర్వలేని తనం బంజయ్యి అయ్యో ఇవాళ మా పత్రికలు రాసుకొచ్చునే ఒకసారి చూడరు ఏంది రాతలు గీత దాడుతున్న రాతలు ఫోన్ ట్యాంపరింగ్ పై ఇష్టానుసారంగా ప్రసారాలు ఫేమస్ కోసం